మరి తెలంగాణ చిన్న సినిమాలు లఘు చిత్ర నిర్మాత గోలి తిరుపతి, దర్శకులు కుమార్ పటేలు మరియు వారి నటీనటుల బృందము మరియు తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపట ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, వారి ఆత్మకు శాంతి చేకూరాలని మరి జోహార్లతో ఘన నివాళులు అర్పిస్తూ, ఈ సందర్భంగా ఆ మహనీయునికి ఒక్క 2 నిమిషాలు మౌనం. ఈరోజు మరి ప్రజా కవి, తన సాహిత్యంతో తెలంగాణ ఉద్యమాన్ని నిద్రలేపి తెలంగాణ జాతీయ గీతంగా మరి ఈరోజు మనందరం కీర్తిస్తూ ప్రపంచ నలుమూలలు చాటిన జాతీయ గీతాన్ని రచించిన అందెశ్రీ గారు, మరియు మాయమైపోతున్నడమ్మ మనిషి అనే పాట, ఇలా చెప్పుకుంటూ పోతే తన రాసిన పాటలను మనము మదిలోపట ఎంత స్మరించుకున్నా తక్కువనే. అటువంటి మహనీయుడు మన మధ్య లేకపోవడం యావత్ కళాకారులు, కవులు, సాహితీవేత్తలు, మరి సమస్త సమాజం కూడా ఒక్కసారి దిగ్భ్రాంతికి గురైన సందర్భం. మరి అటువంటి గొప్ప మనిషి తనకు తన భర్తీని ఇంకొకరు పూర్తించడానికి అవకాశం లేని ఒక గొప్ప సాహితీవేత్త. తను చదువుకోకపోయినా ఆ సరస్వతి తన నాలుకపై కవి కాళిదాసుకు ఎట్లా అక్షర అభ్యాసం చేసి ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దిందో, అదే అంశతోటి పుట్టిన మరి అందెశ్రీ గారు కూడా చదువు లేకున్నా సమాజాన్ని చైతన్యం చేస్తూ తన పాటల ద్వారా ప్రజలను మరి ఎంతో మేలుకొలుపుతూ పాటల ద్వారా ప్రజలను మన్నన పొందిండు. తను భౌతికంగా లేకున్నా ప్రతి హృదయం లోపట తన పాటల ద్వారా నిలిచే ఉంటాడు. మరి ఈ సందర్భంగా తనకు మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. మేము ఆ మహనీయుని స్మరించుకొని తరించిపోవుటే మా కళాకారులు, రచయితలు, సాహితీవేత్తల మేమిచ్చే ఘన నివాళులు. జోహార్ అందెశ్రీ.
జోహార్, జోహార్.
జోహార్ అందెశ్రీ.
జోహార్, జోహార్.